హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. పార్టీలందు ఆ పార్టీయే వేరు, నాయకులందు ఆ పార్టీ నాయకులే వేరు, ఆలోచనలందు ఆ పార్టీ నాయకుల ఆలోచనే వేరయ్యా. విశ్వదాభిరామ వినురా వేమ. అంటే ఈ పద్యం నేను సరదాగా ఏం చెప్పలే, నాకెందుకో తెలియదు. కానీ దేశంలో చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి, చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ ఏ పార్టీకి రాని ఆలోచనలు, ఏ నాయకుడికి రాని ఆలోచనలు వైసీపీ పార్టీకి, ఆ పార్టీలో ఉన్న నాయకులకు వస్తుంటాయి. లేటెస్ట్గా వైసీపీ మాజీ ఎమ్మెల్యే లిక్కర్ కేసులో జైలు జీవితాన్ని గడుపుతున్నటువంటి అక్యూజ్డ్ 38గా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ ఉద్దేశం ఏంటంటే, ఆల్రెడీ ఈ కేసులో A2గా A3గా ఉన్నటువంటి, అంటే అక్యూజ్డ్ 2 అండ్ 3గా ఉన్నటువంటి బెవరేషన్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి, బెవరేషన్ కార్పొరేషన్ మాజీ ఓఎస్డీ సత్యప్రసాద్ గారు, వాళ్ళిద్దరూ కూడా మేము అప్రూవర్గా మారిపోతాం, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లిక్కర్ స్కామ్ ఎలా జరిగింది, దానికి కారకులు ఎవరు, కారణాలేంటి అన్నీ కూడా కోర్టు ముందు చెప్తాం, ఎంక్వైరీ సంస్థల ముందు చెప్తాం, అప్రూవర్గా మారే అవకాశాన్ని మాకు ఇవ్వండి, అలాగే మాకు ముందస్తు బెయిల్ని ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు కోర్టులో పిటిషన్ దాఖలు చేసుకున్నారు. ఆ పిటిషన్లో ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇంప్లీడ్ పిటిషన్ దాఖలు చేశారు. ఏమని? వాళ్ళకి బెయిల్ ఇవ్వద్దు, వాళ్ళని అప్రూవర్గా మార్చే విషయంలో మమ్మల్ని కూడా ఇంప్లీడ్ చేయండి. అంటే వాళ్ళు చెప్పదలుచుకుందంటే వీళ్ళని అప్రూవర్గా మార్చొద్దు, అప్రూవర్గా మార్చొద్దు, బెయిల్ ఇవ్వద్దు. ఇలా ఎవరైనా అడుగుతారా? కోర్టే ఆశ్చర్యపోయిందంట. అంటే బెయిల్ ఇవ్వద్దని అడగటం ఏంటి అసలు? సహజంగా నిందితుడికి బెయిల్ ఇవ్వద్దని బాధితులు అడుగుతారు, నిందితుడికి బెయిల్ ఇవ్వద్దని ఎంక్వైరీ చేస్తున్నటువంటి సంస్థలు అడుగుతాయి, ప్రభుత్వాలు అడుగుతాయి. ప్రభుత్వాలు, ఎంక్వైరీ సంస్థలు, బాధితులు కాకుండా సహనిందితులు, అంటే ఏనేమో అక్యూజ్డ్ 2, 3 వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ కొడుకేమో A38, A39. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఒకటే కేసులో సహనిందితుడు అయ్యి ఉండి ఆ కేసులో వేరే నిందితుడికి బెయిల్ ఇవ్వద్దు అని అడగటం ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. ఈ దేశ న్యాయ చరిత్రలో ఒక నిందితుడు మరో నిందితుడి బెయిల్ని వ్యతిరేకించడం ఎప్పుడూ లేదట. ఆశ్చర్యం. అందుకని నేను ఇందాక పద్యం పాడింది. ఇలాంటి ఆలోచనలు ఎవరికీ రావసలు. అంటే లిక్కర్ కేసులో వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ అప్రూవర్గా మారితే ఎవరి పేరు బయటకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి పేరు రావచ్చు, అంతిమ లబ్ధిదారు బిగ్ బాస్ పేరు రావచ్చు, ఆ కేసు సంబంధించిన అనేక విషయాలు బయటకు రావచ్చు. ఇప్పటివరకు వీళ్ళు అప్రూవర్గా రొంగకుండానే చాలా విషయాలు సిట్ కనిపెట్టింది. ఇప్పటికీ వీళ్ళకి బెయిల్స్ రాకుండా సిట్ ఆపగలుగుతుంది. ఈ కేసులో ఈడీ కూడా రాబోయే కాలంలో స్పీడ్గా ఎంక్వైరీ చేసే అవకాశం ఉండొచ్చు. ఈ కేసులో ఈ మధ్యకాలంలో బెయిల్స్ వచ్చాయి కాబట్టి కొంత కేసు స్లో డౌన్ అయింది. అందులో నకిలీ మద్యం ఒకటి బయటపడటం వల్ల పాత లిక్కర్ కేసు కొంచెం స్లో డౌన్ అయింది. కీలకమైనటువంటి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వీళ్ళందరికీ బెయిల్స్ వచ్చాయి. సో అందరికీ వరుసగా బెయిల్స్ వస్తున్నాయి. ఆ ఆనందం లిక్కర్ కేసు నిందితుల్లోకి వచ్చింది. సాక్ష్యాలు సరిగా లేవు అని చెప్పేసి కోర్టు సిట్టుకి ముట్టకాయలేసింది మిథున్ రెడ్డి గారి విషయంలో బెయిలిస్తూ. కాబట్టి కొద్దిగా కేసు స్లో డౌన్ అయింది. కానీ మళ్ళా అదే సిట్టు హైకోర్టుకు పోయి సాక్ష్యాధారాలు పెట్టి ఆల్రెడీ బెయిల్ పొందినటువంటి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప బెయిల్ని క్యాన్సిల్ చేయించగలిగింది. డిఫాల్ట్ బెయిల్స్ని క్యాన్సిల్ చేయించగలిగింది. మళ్ళీ కేసు సీరియస్నెస్ పెరిగింది. అమ్మ సిట్టు దగ్గర గట్టి సాక్ష్యాలు ఉన్నాయి, బెయిల్ వచ్చిన వాళ్ళ బెయిల్స్ కూడా క్యాన్సిల్ చేయించగలిగింది అన్నది మన నిందితుల్లో భయం పట్టుకుంది. రేపో మాపో మిథున్ రెడ్డి గారి బెయిల్ కూడా క్యాన్సిల్ అయినా చెప్పలేం. అంటే మిథున్ రెడ్డి గారి బెయిల్ కూడా క్యాన్సిల్ చేయాలని ఆల్రెడీ సిట్ హైకోర్టును అప్రోచ్ అయింది. కాకపోతే మిథున్ రెడ్డి గారు నాకు పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి, నాకు కొద్దిగా మినహాయింపు ఇవ్వండి అనేది ఆయన పిటిషన్ దాఖలు చేసుకున్నట్టున్నారు. కాబట్టి వీళ్ళందరూ అంటే ఆల్రెడీ లోపల ఉన్న వాళ్ళకి బెయిల్ రావడం కష్టంగా ఉంది, బెయిల్ వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి జైలుకి వెళ్తున్న పరిస్థితి. ఈ పరిస్థితుల్లో వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ నోరు విప్పితే ఇది ప్రమాదకరమైన కేసుగా మారే అవకాశం ఉంది వైసీపీకి. అంటే వేరే కేసుల్లో అరెస్ట్ కావటం వేరు, లిక్కర్ కేసులో అరెస్ట్ కావటం వేరు. నేను గతంలో కూడా చాలా వీడియోలు చెప్పాను. లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన పాపానికి ఆమ్ ఆద్మీ అధికారాన్ని కోల్పోవడం మాత్రమే కాదు, ఆమ్ ఆద్మీ అధినేత వరుసగా 3 సార్లు ముఖ్యమంత్రి కాగలిగినటువంటి కేజ్రీవాల్ ఢిల్లీ అధికారాన్ని చూపించి దేశంలో వివిధ రాష్ట్రాల్లో పార్టీని స్థాపించుకున్నటువంటి కేజ్రీవాల్, పంజాబ్లో అధికారాన్ని సంపాదించుకున్న కేజ్రీవాల్, ఒక ప్రాంతీయ పార్టీ నుంచి జాతీయ పార్టీగా తన పార్టీని మార్చుకున్న కేజ్రీవాల్ ఎమ్మెల్యే కూడా గెలవలేదు మొన్న ఎన్నికలు. ఎందుకు? లిక్కర్ స్కీమ్లో ఇరుక్కోవటం వల్ల పరువు పోయింది, జనాలు అసహించుకున్నారు, ఎమ్మెల్యేగా కూడా ఓడించారు. నువ్వు చెప్పే నీతి ఏంటి, నువ్వు చేసిన పని ఏంటి అన్నారు. అలాగే మనీష్ సిసోడియా, అతను కూడా పెద్ద మాస్ లీడరు, కానీ ఏమైంది, ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు లిక్కర్ స్కామ్లో జైలుకి పోయిన పాపానికి. అలాగే తెలంగాణలో కేసీఆర్ కుటుంబం నుంచి కవిత జైలుకి వెళ్ళింది. జైలుకి వెళ్ళిన టైంలో పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. మీరు నమ్మరు, 9.5 ఏళ్ళు అధికారంలో ఉన్న పార్టీ, తెలంగాణ సాధించింది మేమే అని చెప్పుకునే పార్టీ, తెలంగాణ జాతిపిత కేసీఆర్ అనుకునే పార్టీ ఒక్క పార్లమెంట్ స్థానం కూడా తెలంగాణలో గెలవలేదు. ఎందుకు? లిక్కర్ స్కామ్ కేసులో కవిత జైలుకి వెళ్ళటం, వీళ్ళ మీద అవినీతి విషయంలో జనాలు పీకల్లో కోపాల్లో ఉండటం, బీఆర్ఎస్ ఒక్క స్థానం కూడా గెలవలేదు. అంటే వేరే కేసుల్లో సింపతి రావచ్చేమో జైలుకి వెళ్తే తప్ప లిక్కర్ కేసులో జైలుకి వెళ్ళినా సింపతి రాదు అంటానికి ఇవన్నీ ఉదాహరణలు. ఇప్పుడు కేజ్రీవాల్ కంటే జగన్ మాస్ లీడర్ కాదుగా, కేసీఆర్ కంటే పెద్ద లీడర్ కాదుగా జగన్. మరి అలాంటి జగన్కి ఎందుకు సింపతి వస్తుంది లిక్కర్ కేసులో అరెస్ట్ అయితే? లేదా అరెస్ట్ అయిన ఎవరికి సింపతి రాదు, మిథున్ రెడ్డికైనా రాదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికైనా రాదు, జగన్కైనా రాకపోవచ్చు. కాబట్టి వేరే కేసులు వేరు, లిక్కర్ కేసు వేరు. లిక్కర్ కేసులో ఇరుక్కుంటే రాజకీయ జీవితం క్లోజ్ అనేది మనకి ఎగ్జాంపుల్స్ కనపడుతున్నాయి. అందుకని ఈ కేసు విషయంలో చాలా జాగ్రత్తగా వైసీపీ డీల్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది, వాళ్ళు అప్రూవల్గా మారకుండా చేయడం కోసం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక సమాజంలో ఉన్న భయం ఏంటంటే వివేకానంద రెడ్డి గారి కేసులో సాక్షులుగా, నిందితులుగా, అనుమానితులుగా ఉన్న వాళ్ళు 6 చనిపోయారు. అలాగే పరకామణి కేసులో ఇటీవల సిఐ సతీష్ మరణించడం మీ అందరికీ తెలుసు. అలాగే ఈ కేసులో కూడా ఏమైనా వాసుదేవరెడ్డికి, సత్యప్రసాద్కి ప్రాణహాని ఉంటుందా? సో వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం అయితే ప్రభుత్వానికి ఉంది, ఎంక్వైరీ సంస్థకు ఉంది, సిట్టుకుంది. ఎందుకంటే ఈ కేసు వైసీపీ రాజకీయ ఉనికికి ప్రమాదం తెచ్చే కేసు. వేరే కేసులు వేరు, లిక్కర్ కేసు వేరు. కాబట్టి మరి అందుకని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎక్కడా లేని విధంగా ఆయన మళ్ళీ హైకోర్టులో పిటిషన్, అంటే మళ్ళీ అందులో అడ్వకేట్ ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, అడ్వకేట్. తిమ్మిని బమ్మి చేయటం ఎలాగో బాగా తెలిసినటువంటి నేర్పరి. కానీ ఆ నేర్పరి కూడా బెయిల్ తెచ్చుకోలేకపోతున్నాడు, జైల్లో ఉండి తన కొడుకును కాపాడుకోలేకపోతున్నాడు. ఇలాంటి సమయంలో వాళ్ళు అప్రూవర్గా మారితే రాజకీయంగా చాలా ఇబ్బంది అవుద్ది, అంతిమ లబ్ధిదారుకు కూడా ఇబ్బంది అవుద్ది అనే ఆలోచనతోటి ఈ పిటిషన్ దాఖలు చేశారని నేనైతే అనుకుంటున్నాను. మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.